దేవుడు ఎవరితో మాట్లాడతాడో తెలుసా? చెవులు రిక్కించుకొని వినండి. మీ దగ్గరకు వచ్చి ఆయన ఇష్టంతో మిమ్మల్ని పలకరించి తన హృదయాన్ని పంచుకోవాలనుకున్నాడా? అంత అవకాశం ఎప్పుడైనా ఇచ్చామా మనం? ఎప్పుడు దేవా నాతో మాట్లాడు, ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా అని అడుగుతుంటావు కదా, ఎందుకని దేవుడు నీతో మాట్లాడలేదు? దేవుడు ఎవరితో మాట్లాడతాడో తెలుసా? చెవులు రిక్కించుకుని వినండి. నా ప్రార్థనా గదిలో ఆత్మదేవుని వలన నేను ఏం అనుభవించాను అది మాత్రమే మాట్లాడతాను. దేవుడు ఎవరితో పదే పదే మాట్లాడతాడో తెలుసా? కొందరు అనుకుంటారు ఎక్కువ ఉపవాసాలు చేస్తే మాట్లాడతాడు దేవుడు. కాదు. దేవుడు ఎవరితో ఎక్కువ మాట్లాడాలనుకుంటాడంటే ఎవరితో మాట్లాడితే తిరిగి ఆయన రాజ్యానికి లాభం జరుగుతుందో వారితో పదే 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 మాట్లాడతాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ నువ్వేం అడుగుతున్నావు? నాకు లాభం కలుగునట్లుగా మాట్లాడమంటున్నావు. చాలా మంది ఇలా అడుగుతారు, ప్రభువా నా గురించి మాట్లాడవా, నా గురించి మాట్లాడవా. ఇంకా చాలు, అలాంటి ప్రార్థన మానేసేయండి చివరి దినాల్లో.